నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top 9 News. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు శుక్రవారం 2022-23 సంవత్సరానికి గాను స్కోప్ ఎమినెన్స్ అవార్డులు ప్రదానం చేశారు. రాష్ట్రపతి మాట్లాడుతూ ప్రజాసేవా రంగ సంస్థలు దేశ ఆర్థికాభివృద్ధి, సామాజిక సమగ్రత, పారిశ్రామికీకరణ, మౌలిక వసతుల అభివృద్ధి వంటి రంగాల్లో కీలక పాత్ర పోషించాయని పేర్కొన్నారు. సామాజిక, ఆర్థిక, పర్యావరణ, సాంకేతిక, నైతిక అంశాల్లో సమతౌల్యంగా ప్రగతి సాధించడం ఒక మంచి సంస్థ లక్షణమని ఆమె చెప్పారు. సుస్థిరాభివృద్ధి, పారదర్శక పాలన, సామాజిక బాధ్యత, ఆవిష్కరణలతో పబ్లిక్ సెక్టార్ సంస్థలు దేశానికి వృద్ధి ప్రేరక శక్తులు, సుభిక్షిత స్తంభాలుగా నిలుస్తున్నాయని రాష్ట్రపతి హర్షం వ్యక్తం చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ జపాన్ ప్రధాని షిగేరు ఇషిబాతో కలిసి టోక్యోలో 15వ భారత జపాన్ వార్షిక సదస్సులో పాల్గొన్నారు. వచ్చే 10 ఏళ్లలో జపాన్ నుంచి భారతదేశానికి 10 ట్రిలియన్ పెట్టుబడులు వచ్చేలా రోడ్ మ్యాప్ సిద్ధమైందని, స్టార్టప్లు, చిన్న మధ్య తరహా పరిశ్రమల అనుసంధానానికి ప్రత్యేక ప్రాధాన్యం ఇవ్వనున్నట్లు మోడీ తెలిపారు. మానవ వనరుల మార్పిడి కోసం 5 ఏళ్ల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా 5 లక్షల మంది రెండు దేశాల మధ్య పరస్పరం మార్పిడి అవుతారని, అందులో 50,000 మంది భారత నైపుణ్యవంతులు జపాన్ ఆర్థిక వ్యవస్థకు తోడ్పడతారని మోదీ ప్రకటించారు. రెండు దేశాలు ఇండో పసిఫిక్ భద్రత, ఉగ్రవాద వ్యతిరేక చర్యలు, రక్షణ పరిశ్రమ సహకారం వంటి అంశాల్లో దృఢ నిశ్చయంతో ఉన్నాయని ఆయన చెప్పారు. ఇస్రో జాక్సా ఒప్పందంతో చంద్రయాన్ 5 మిషన్లో సహకారం మరింత బలపడుతుందని మోదీ హర్షం వ్యక్తం చేశారు. ఇషిబా మాట్లాడుతూ జపాన్ టెక్నాలజీ, భారత ప్రతిభ కలిస్తే రెండు దేశాలకు, ప్రపంచానికి సుభిక్షిత సాధ్యమని పేర్కొన్నారు. పాట్నాలో రాహుల్ గాంధీపై కేసు. దర్భంగా జిల్లాలో జరిగిన బహిరంగ సభలో ప్రధాని నరేంద్ర మోదీ తల్లిపై కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ చేసిన అనుచిత వ్యాఖ్యలు అసభ్యకరమని బీజేపీ నాయకుడు కృష్ణసింగ్ కల్లు తీవ్రంగా విమర్శించారు. ప్రపంచంలో లేని వ్యక్తి గురించి దుర్భాషలాడడం బాధాకరమని ఆయన అన్నారు. పాట్నాలో రాహుల్ గాంధీపై కేసు నమోదైందని, ప్రధాని మోదీపై అవమానకర వ్యాఖ్యలు చేసినందుకు ఫిర్యాదు నమోదైనట్లు బీజేపీ నాయకులు వెల్లడించారు. అలాగే ఎన్నికలు జరగనున్న రాష్ట్రంలో ప్రతిపక్షాలు ఓట్ల దొంగతనం చేస్తోందని ఆరోపిస్తూ ర్యాలీలను ఆపాలని కృష్ణసింగ్ కల్లు డిమాండ్ చేశారు. 79 ఏళ్ల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆరోగ్యంపై మళ్లీ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల ఆయన చేతిపై గాయాల గుర్తులు కనిపించడంతో ఊహాగానాలు జోరుగా సాగాయి. అయితే వైట్ హౌస్ వైద్యులు ట్రంప్కు క్రానిక్ వెనస్ ఇన్సఫిషియన్సీ అనే సాధారణ సమస్య ఉందని, తరచూ హ్యాండ్షేక్ల వల్లే గాయాలు వస్తున్నాయని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో America vice president JD Vance మాట్లాడుతూ ట్రంప్ అద్భుతమైన ఆరోగ్యంతో ఉన్నారని, ఎప్పుడూ ఉత్సాహంగా పనిచేస్తున్నారని అన్నారు. ఏదైనా అత్యవసర పరిస్థితి వస్తే తాను దేశానికి నాయకత్వం వహించడానికి సిద్ధంగా ఉన్నానని కూడా వాన్స్ స్పష్టం చేశారు. సీఎంను కలిసిన దర్శకుడు సందీప్ రెడ్డి వంగ. హైదరాబాద్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రముఖ సినీ దర్శకుడు సందీప్ రెడ్డి వంగ కలిశారు. భద్రకాళి ప్రొడక్షన్స్ తరపున వరద బాధితుల కోసం సీఎం సహాయ నిధికి 10 లక్షల విరాళాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు సోదరుడు ప్రణయ్ రెడ్డి వంగ కూడా హాజరయ్యారు. సామాజిక బాధ్యతలో భాగంగా ఈ విరాళం ఇచ్చామని సందీప్ రెడ్డి వంగ తెలిపారు. సినీ ప్రముఖులు ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో ముందుకు రావడం సంతోషకరమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందించినట్లు సమాచారం.
హైదరాబాద్లో భారీ వర్షాలు, ట్రాఫిక్ జామ్. హైదరాబాద్ నగరంలో శుక్రవారం ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురిశాయి. Himayat Nagar, Narayanguda, Musheerabad, RTC cross roads, Tank Bund, Amberpet, Kachiguda, OU campus, Banjara Hills, Jubilee Hills, Ameerpet, Panjagutta, Khairatabad వంటి ప్రాంతాలు జలమయమయ్యాయి. Lakdikapul, secretariat, Telugutalli flyover, IMAX, NTR gardens మార్గంలో భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వాతావరణ శాఖ ప్రజలకు హెచ్చరికలు జారీ చేసి అత్యవసర పరిస్థితులు ఉంటేనే తప్ప బయటికి రావద్దని సూచించింది. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థను 2047 నాటికి $2.4 ట్రిలియన్ చేర్చడమే లక్ష్యమని రాష్ట్ర మంత్రి నారా లోకేష్ తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ వికసిత్ భారత్ విజన్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 2047 లక్ష్యాలకు అనుగుణంగా ప్రభుత్వం ముందుకు సాగుతోందని ఆయన అన్నారు. ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ $180 బిలియన్ వద్ద ఉండగా దానిని విప్లవాత్మకంగా పెంచేందుకు ప్రణాళికలు సిద్ధమయ్యాయని పేర్కొన్నారు. ఏరోస్పేస్, డిఫెన్స్ రంగాల్లో పెట్టుబడులు పెంచేందుకు ప్రత్యేక వ్యూహంతో ఇద్దరు నాయుడులు చంద్రబాబు నాయుడు, కింజారపు రామ్మోహన్ నాయుడు పనిచేస్తున్నారని లోకేష్ స్పష్టం చేశారు. ప్రపంచ ఓఈఎంలు, ఎంఎస్ఎంఈలు, స్టార్టప్లు, విద్యావేత్తలు ఆంధ్రప్రదేశ్తో కలిసి ఆవిష్కరణలకు దోహదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కేంద్ర విమానయాన మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర ఎంఎస్ఎంఈ మంత్రి Kondapalli Srinivas, CII AP chairperson Gannamani Muralikrishna, AP economic development board CEO Saikanth Varma, AP aerospace మరియు డిఫెన్స్ సలహాదారు Satish Reddy, GMR airport CEO Karanbir Singh Kalra, CII deputy director Sonal Banerjee, Cyient founder chairman BVR Reddy తదితరులు పాల్గొన్నారు. భూమనపై జగన్ ఫైర్. వైసీపీ సీనియర్ నాయకుడు, మాజీ టీడీపీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మిపై తీవ్ర వ్యాఖ్యలు చేయడం రాజకీయంగా కలకలం రేపింది. అవినీతి, వ్యక్తిగత అంశాలు ప్రస్తావిస్తూ భూమన చేసిన వ్యాఖ్యలు పార్టీ లోపలే చర్చనీయాంశమయ్యాయి. ఇదంతా సీరియస్గా తీసుకున్న వైసీపీ అధినేత జగన్ భూమనను వివరణ కోరినట్లు తాడేపల్లి వర్గాల సమాచారం. ముఖ్యంగా వైఎస్ కుటుంబానికి దగ్గరగా ఉన్న అధికారిని టార్గెట్ చేయడం మహిళా ఓటు బ్యాంకుపై ప్రతికూల ప్రభావం చూపవచ్చని ఆందోళన వ్యక్తమైంది. ఇప్పుడు భూమన ఏ సమాధానం ఇస్తారన్నది హాట్ టాపిక్గా మారింది. కోల్కతా నుంచి మరోసారి వివాదం రేపిన టీఎంసీ ఎంపీ మహువా మొయిత్రా కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై సంచలన వ్యాఖ్యలు చేశారు. అమిత్ షా తల నరికి టేబుల్పై పెట్టాలి అని బంగ్లాదేశ్ అక్రమ వలసదారుల చొరబాటు విషయంపై స్పందించారు. సరిహద్దుల వద్ద బీఎస్ఎఫ్ ఉన్నా వలసలు ఎలా కొనసాగుతున్నాయని ఆమె ప్రశ్నించారు. అక్రమ వలసలకు కేంద్ర ప్రభుత్వమే కారణమని విమర్శలు గుప్పించారు. ప్రధాని మోదీ ఎర్రకోట ప్రసంగంలో డెమోగ్రాఫిక్ మార్పులపై చెప్పిన వ్యాఖ్యలను గుర్తు చేస్తూ ఆ సమయంలో అమిత్ షా నవ్వుతూ చప్పట్లు కొట్టారని విమర్శించారు.